శ్రీ శివశక్తి జ్యోతిష్యాలయం గురూజీ సంజీవరాజు గారు మీకు ఎటువంటి సమస్య ఉన్నా కొన్ని రోజుల్లో పరిష్కారం చూపిస్తారు. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవడం, విదేశీ ప్రయాణం, మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కొన్ని రోజుల్లోనే ఆయన పరిష్కరిస్తారు. తప్పకుండా ఆయన సంప్రదించి సమస్యను పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, ఎందుకు బిడ్డ అంత కోపంగా ఉన్నావు? నువ్వు కలల కన్న జీవితం దక్కుతుందో లేదని ఆలోచిస్తున్నావా? ఈ విషయం చెప్పడానికే వచ్చాను, నమ్మకంతో విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, భక్తులను కాపాడేందుకు నేనే స్వయంగా రాలేకపోయినా కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సందర్భాలు బట్టి వారి అవసరాన్ని బట్టి మారు రూపంలో అయినా సరే తప్పకుండా మీ దగ్గరికి వస్తాను. మీకున్నటువంటి ఆపదల నుంచి మిమ్మల్ని ఆదుకుంటాను బిడ్డ. మిమ్మల్ని నేను రక్షించుకుంటాను. మీరు అనుకుంటూ ఉంటారేమో సమయానికి అనుగుణంగా స్పందించడం లేదని, లేదంటే మీ సమస్యకు తగినటువంటి పరిష్కారం వెంటనే చూపించడం లేదని అనుకుంటూ ఉంటారు కదా. లేదంటే మీ మీద ఏమైనా కోపంగా ప్రవర్తిస్తూ ఉన్నానని మీరు భావించవచ్చు. అందుకే మీ కోరికల పట్ల ఎలాంటి బాధ్యత తీసుకోకుండా ఆలస్యం చేస్తున్నానని మీరు అనుకోవచ్చు. నేను అస్సలు కోపగించుకోను బిడ్డ. ఎందుకంటే మీపై నాకెందుకు కోపం వస్తుంది చెప్పండి? బిడ్డలపైన ఎప్పుడైనా తల్లి కోప్పడినా అది ఎందుకు కోప్పడుతుందో చెప్పు? కేవలం మీకోసమే కదా. లేదా మీకు మంచి బుద్ధులు ఇవ్వాలని, లేదంటే మీరు ఎక్కడ చెడు మార్గంలో వెళ్ళిపోతారేమోనని, లేదంటే మీరు చేసేటటువంటి తప్పులను దండించడానికి తల్లి కోపడుతుంది. అంతే తప్ప మీపై ఎలాంటి కోపం తెప్పించుకోదు కదా. అలాగే నా బిడ్డలపై నాకెందుకు కోపం ఉంటుంది చెప్పు బిడ్డ? నాకు నీ మీద కోపం అంటే మిమ్మల్ని సరైనటువంటి మార్గంలో ఉంచేందుకు మాత్రమే కొన్నిసార్లు దండిస్తాను. అది కూడా బాధ్యతగా భావిస్తాను, అంతే తప్ప మిమ్మల్ని మాత్రం ద్వేషించి మీ బంధాన్ని మాత్రం వదులుకొని నా భక్తులను ఎప్పుడూ కూడా వదులుకోను బిడ్డ.
నీకు తోడుగా నీడగా నేను ఎప్పుడు కూడా ఉంటాను. ఇక అస్సలు కన్నీళ్ళు పెట్టుకోవద్దు. ఇప్పటికైనా నన్ను, నా ప్రేమను అర్థం చేసుకో, నన్ను నమ్ము. ఇప్పటికీ చాలా రోజుల నుంచి కూడా నీ కన్నింటితో నాకు అభిషేకం చేస్తూ ఉన్నావు. నా మనసు ఎంత తరుక్కుపోతుందో నీకేం తెలుసు బిడ్డా. నేను ఇలా బాధ పెట్టడమే అంటే మిమ్మల్ని ఇలా బాధ పెట్టడమే నా కర్తవ్యంగా నాకు అనిపిస్తుంది. నన్ను కూడా నువ్వు అర్థం చేసుకోవాలి. నీకున్నటువంటి కర్మల వల్ల, పితృదోషాల వలన ఇప్పుడు నువ్వు పడుతున్నటువంటి బాధలన్నిటికీ కూడా కారణం బిడ్డ. ఇప్పటి వరకు చాలా దుర్భరమైనటువంటి పరిస్థితి నువ్వు కూడా నీ కుటుంబం అనుభవించారు. ఇక చాలు బిడ్డ, అన్ని చెడు దశలను దాటుకుంటూ వచ్చారు. అయితే ఇక రాబోయే రోజులంతా కూడా సవ్యంగా మీకు అనుకూలంగా మారబోతున్నాయి. మీకు తెలియనటువంటి ఒక అద్భుతమైనటువంటి సంఘటన రేపు ఉదయాన్నే జరగబోతుంది బిడ్డ. అది కూడా కేవలం ఈ సాయి కటాక్షం వల్ల. అది ఎవరితోనూ కూడా చెప్పవద్దు. దానివల్ల నీవు అనుకున్నటువంటి కార్యంలో విజయాన్ని చూడలేవు. నిరంతరం నామస్మరణం మాత్రం విడిచిపెట్టకుండా ఉండు. సాయి సాయి అంటూ నువ్వు నన్ను పిలిచేటటువంటి ప్రతి పలుకులో నేను ఎంతో మురిసిపోతున్నానో నీకు తెలియదు బిడ్డ. ఇప్పటి వరకు నీకు జరిగినటువంటి విషయాల గురించి పూర్తిగా మర్చిపో. అలాగే నీ కుటుంబానికి కూడా ధైర్యం చెప్పు. జరిగిన విషయాల గురించి ఎప్పుడు కూడా గుర్తు చేసుకుంటూ అదే పనిగా బాధపడవద్దు బిడ్డ. జరిగినటువంటి అన్యాయం ఎలాగో జరిగిపోయింది. మీకు ఏం జరిగిందో, మీకు ఏం నష్టం వాటిల్లిందో నాకు తెలుసు. దాని గురించి నువ్వు మరలా మరలా అదే పనిగా ఆలోచిస్తూ నీ మనసును బాధ పెట్టుకోవద్దు. త్వరలోనే నీకు ఒక కొత్త జీవితాన్ని అందించబోతున్నాను. విశ్వాసంతో సహనంతో ఉండు. నా బిడ్డలు అయోమయంలో అంధకారంలో ఉండిపోకూడదు కదా. నేను చెప్పినవన్నీ కూడా అర్థం చేసుకుని జీవితాన్ని సంతోషమయం చేసుకోండి. అలా కాకుండా వచ్చినటువంటి కష్టాన్ని, జరిగిపోయినటువంటి నష్టాన్ని అదే పనిగా తలుచుకుంటూ దుఃఖిస్తూ ఉంటే నేను మాత్రం ఏం చేయగలను చెప్పు. నిన్ను నేను ఓదార్చాలి. ఇలా కేవలం కొన్ని మాటల ద్వారైనా సరే నిన్ను ఓదార్చేటటువంటి ప్రయత్నం చేసినప్పటికీ పూర్తిగా అయితే నేను ఆ దుఃఖం నుంచి అయితే తప్పించలేను కదా బిడ్డ. అవి కేవలం నాపై నమ్మకంతో నువ్వు వాటన్నిటిని కూడా విడిచిపెట్టేయాలి. బాబాపై భక్తి అనేటటువంటి ఒక వ్యసనాన్ని నువ్వు తప్పకుండా అలవర్చుకోవాలి. నమ్మకంగా పూర్తి శరణాగతిని నాకు అలా చేసిన వారికి ఎలాంటి భయాలు, ఎలాంటి దుఃఖాలు ఉండవు బిడ్డ. అప్పుడే ఈ సాయి చేసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి మిరాకిల్ని నువ్వు అందుకోవడానికి అర్హత ఉన్నవాడిని అవుతావు. ఇంకొక శుభవార్త చెప్తున్నాను విను. ఇది విన్న తర్వాత తప్పకుండా నువ్వు నా దగ్గరికి వస్తావు బిడ్డా. నా బంగారు బిడ్డకు తగినటువంటి జీవిత భాగస్వామిని కూడా అతి త్వరలోనే తీసుకురాబోతున్నాను. సంతోషంతో తన చెయ్యి పట్టుకుని కొత్త జీవితాన్ని ప్రారంభించేందుకు మరి నువ్వు సిద్ధంగా ఉండాలి కదా బిడ్డా.
ఇక ఇలాంటివి బెంగ ఏమీ కూడా పెట్టుకోవద్దు. నీకు ఏది మంచిదా కాదా నాకు అది తెలుసు. ఆ భగవంతుడు చూపించినటువంటి మార్గాన్ని సరైనటువంటి రీతిలో ఉపయోగించుకున్నటువంటి నీకు, అలాగే నీ కుటుంబానికి నిజంగా ఇది చాలా గొప్ప విషయం. అలాగే మిమ్మల్ని అభినందించాలి కూడా. ఎందుకంటే ఎన్ని కష్టాలు నీకు నీ కుటుంబానికి ఎదురయ్యాయో ఈ బాబాకి తెలుసు. వాటన్నిటినీ కూడా దాటుకుంటూ మీరు ఎంత చక్కగా అంటే కేవలం ధైర్యంగా, అలాగే ఒక కష్టం పోయినా కూడా తర్వాత మరలా అంతా మనకి మంచే జరుగుతుంది అనేటటువంటి ఒక మంచి మనసుతో మీరు ఎప్పుడు కూడా ఎలాంటి కష్టం వచ్చినా కూడా నిద్రపోకుండా నిలబడ్డారు. నాపై కొండంత భారాన్ని వేసి నాపై నిశ్చయమైనటువంటి నమ్మకాన్ని చూపించారు. అందుకు మీకు అభినందనలు బిడ్డ. నీకు తోడు అవసరం కదా, ఆ తోడు కోసం మీ ఎదురు చూపులు ఫలించాయి. చాలా త్వరలోనే నీ బంధం నీ దగ్గర పడుతుంది. కర్మఫలం ఎలా ఉన్నా, విధిరాత ఏదైనా ధర్మబద్ధంగా ఉండేటటువంటి జీవనం మీదయ్యింది. అందుకనే నేను మీ పట్ల అంత సంతృప్తిగా ఉన్నాను బిడ్డ. ఖచ్చితంగా ఆ భగవంతుడు మంచి ఫలితాన్ని తప్పకుండా మీకు అందజేస్తాడు. మీ జీవితాన్ని ఆరంభించేందుకు సిద్ధంగా ఉండు. మీ దారికి ఎలాంటి ఆపద రాకుండా చేయడానికి నేనెల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాను. ఈ బాబా ఎల్లవేళలా ఎప్పుడు కూడా నీకు అండదండగా, ఎప్పుడు కూడా నువ్వు పిలిచే పలికే దైవంలా నీ పక్కనే ఉంటాడు. ద్వారకామాయి సాక్షిగా చెప్తున్నాను బిడ్డా. నన్ను నమ్మిన నీకు ఎప్పుడు కూడా నీ చెంతగానే ఉంటాను బిడ్డా. నీ గురించి ఎప్పుడు కూడా బాధపడవద్దు. అలాగే నీ కుటుంబానికి కూడా నువ్వే ధైర్యం చెప్పి వారికి ప్రేమను, నీ మనసులో నువ్వు ఎంతైతే బాధపడుతున్నావో అంత దుఃఖాన్ని ఇన్ని రోజులు ఎదురయ్యావో అవన్నీ కూడా నాకు బాగా తెలుసు. నేను చెప్తున్నాను కదా, వాటన్నిటిని గురించి నువ్వు పూర్తిగా మర్చిపోయి నూతనమైనటువంటి జీవితాన్ని ఆరంభించేందుకు సిద్ధంగా ఉండు. రేపు నీ వెంట జరగబోయేటటువంటి ఒక చిన్న అద్భుతాన్ని కేవలం ఈ సాయి చేసేటటువంటి చమత్కారంగా భావించి నా లీలను నువ్వు తప్పకుండా చూస్తావు బిడ్డా. నీ బాబాని నువ్వు తలుచుకోవాలి. నీకున్నటువంటి సమస్య మొత్తం కూడా నీ బాబా తుడిచిపెట్టగలడు. అంత సమర్థుడు నీ బాబా, ఏదైనా చేయగలడు. నువ్వు ఆయన నమ్మితే చాలు. ఈ సాయి అద్భుతమైనటువంటి శక్తిని ఎల్లవేళలా గుర్తించుకుంటే చాలు. ఆయనపై పరిపూర్ణమైనటువంటి నమ్మకాన్ని ఉంచితే చాలు. అష్టైశ్వర్యాలన్నీ కూడా నీ కాళ్ళ దగ్గరికి వచ్చేలా చేస్తాడు నీ సాయి. ఈ సువిశాల విశ్వంలో నీకేం కావాలన్నా సరే తప్పకుండా అందిస్తారు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.